Welcome to T V triple nine news. Alluri Sitaramaraju జిల్లా రంపచోడవరం నియోజకవర్గం కూనవరం మండలంలోని ప్రియతమ దివంగత నేత స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు ఆలూరు కోటయ్య ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కూనవరం మండల జడ్పీటీసీ గుజ్జ విజయబాబు, ఎంపీపీ పాయం రంగమ్మ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో ఎస్టీసెల్ రాష్ట్ర అధ్యక్షులు గుజ్జాబాబు, బీసీసెల్ జిల్లా కార్యదర్శి ఆవుల మర్యాదాసు, రైతు విభాగ అధ్యక్షులు నోముల కొండలరావు, జిల్లా ఆర్గనైజర్ సెక్రటరీ ఆరవ దివాకర్ రావు, ఎంపీటీసీలు కొమ్మని మోహన్ రావు, కొమ్మని సునీత, మండకం పూర్ణయ్య, సర్పంచ్లు నూపా వెంకన్నబాబు, సున్నం అభిరామ్, కట్టం లక్ష్మి, కారం పార్వతి, ఇంటి పూర్ణయ్య, గంగాధర్రావు, భారతమూర్తి కొక్కిరేని వీరాజు, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా ఈరోజు మనందరం ఇక్కడ జరుపుకుంటున్నాం. అలాగే ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎన్నో ఇబ్బందులు పడి పాదయాత్ర చేసి ఆ రోజు కాంగ్రెస్ పార్టీని అధికారంలో తెచ్చి ఎన్నో సంక్షేమ పథకాలు వన్ జీరో ఎయిట్ అయితేనే, వన్ జీరో ఫోర్ అయితేనే, అలాగే రైతులు కానివ్వండి, రుణమాఫీ కానివ్వండి, ఎన్నో సంక్షేమ పథకాలు ఆ రోజు ఆ అన్ని రాష్ట్రాలు మన రాష్ట్రం చూసే విధంగా ఆ రోజు మన ముఖ్యమంత్రి గారు పరిపాలన చేశారు. కాబట్టి ఆయన కొడుకు కూడా అదే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎన్నో సంక్షేమ పథకాలు, నవరత్నాలు తొమ్మిది అయితే చెప్పినవి కొన్ని అయితే చెప్పని ఇంకా చాలా చేశారు. ఈరోజు నిజంగా రాష్ట్రంలో పేదవాళ్ళు ఎక్కువ ఉన్నారు. అలాంటి పేదవాడు ఎక్కడ కనబడకూడదని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క సంక్షేమ పథకాలు ఇచ్చారు. ఎందుకంటే ఈ సంక్షేమ పథకాల వల్ల కొంతమంది చెప్పేవాళ్ళు సోమరిపోతులు అవుతారని. అంటే ఒక ఎమ్మెల్యే తింటే తప్పులేదు, ఒక ఎంపీ తింటే తప్పులేదు, ఒక నాయకుడు తింటే తప్పులేదు, ప్రజాధనాన్ని ఒక పేదవాడు తింటే తప్పెందుకని ఈరోజు చెప్తున్నా. ఎందుకంటే ఎందుకంటే ఈ ఈ నలభై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రులు చేశారు, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రులు చేశారు. ఏ రోజైనా ఒక్క సంక్షేమ పథకమైనా ఈ పేదవాళ్ళకి ఇచ్చారా అనేసి ఈ రోజు అడుగుతున్నా. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ సంక్షేమాలు పెట్టారు. ఈ సంక్షేమాలకు పేరు మార్చి ఈ కూటమి ప్రభుత్వం చేస్తుంది. అంటే ఈ గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాకపోతే ఈ సంక్షేమ పథకాలు పేదవాడికి తెలియవా? తెలియని పరిస్థితి. ఎందుకంటే ఈరోజు వరద వచ్చినా, కరోనా వచ్చినా, ఒక ఆడబిడ్డ కానీ ఈరోజు తల్లికి వందనం అని ఎన్నో సంక్షేమ పథకాలు ఆ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. డైరెక్ట్ గా ఎక్కడ కూడా లంచాలు లేకుండా డైరెక్ట్ పేదవాడు బాగుండాలి, పేదవాడు ఒక్కొక్క స్టెప్ ఎదుక్కుంటూ రావాలి, పేదవాడు ఈ ఈ డబ్బులతో తన కాళ్ళ మీద తను నిలుచొని వ్యవసాయం చెయ్యాలి అని ఆ ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు చేశారు. నిజంగా గర్వంగా మనం చెప్పుకోవచ్చు మన జగన్మోహన్ రెడ్డి గారు గారిని. ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కడ అవినీతి అనేది లేకుండా డైరెక్ట్ గా ఆ రోజు వాలంటీర్లు కానివ్వండి, ఈ రోజు సచివాలయ వ్యవస్థ కానివ్వండి, ఆ రైతు భరోసాలు కానివ్వండి, ఇవన్నీ ఒక స్వర్ణాంధ్ర ప్రదేశ్ లాగా ఈరోజు మన ఏపీని మార్చాయి. ఇవన్నీ ఎవరైనా ఎంత అనుభవం ఉన్నా కూడా మన జగన్ గారిని ఫాలో అవ్వాల్సిన పరిస్థితి ఇప్పుడు ఏర్పడ్డది.
పరుస్తా ఉన్నాం. ఈ రోజు సంవత్సర కాల కాలం పాటు కూటమి ప్రభుత్వం వచ్చి ఏం చేసిందనేది కూడా మన నాయకుడు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఏ పరిస్థితిలో అయినా తగ్గేదే లేదన్నా ప్రతి ఒక్కరికి చెప్పండి. ఎక్కడికి వెళ్ళినా, షాప్కి వెళ్ళినా, కూలీల దగ్గరికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా చెప్పొచ్చు. ఏమని అంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఈ సంవత్సర కాలంలో ఏం చేసిందని, అదే సంవత్సర కాలంలో జగనన్న వచ్చి ఏం చేశాడో మనం వివరించాల పల్లెల్లో. ఏమని అంటే జగనన్న రాగానే సంవత్సర కాలంలో మళ్ళీ వాలంటరీ వ్యవస్థను పెట్టాడు, సచివాలయ వ్యవస్థను పెట్టాడు, సంవత్సర కాలంలో అమ్మఒడి ఇచ్చాడు, రైతు భరోసా ఇచ్చాడు. ఈ కూటమి ప్రభుత్వం ఏమిచ్చిందని ఈ రోజు ఈ కార్యక్రమంలో కూటమి నాయకుల్ని నిలదీస్తా ఉన్నాం. ఈ రోజు చెప్తా ఉన్నారు, ఎవరైతే ముందుండి నడిపిస్తున్నారో కార్యక్రమాల్ని వాళ్ళ మీద హెచ్చరిక ఫోన్లు వస్తా ఉన్నాయి, వాళ్ళని బెదిరి పెడతా ఉన్నారు. ఎందుకు మీరు బెదిరి పెడతారు? ప్రజల గొంతు మేము వినిపించ వినిపించుకోవడానికే మమ్మల్ని కూనవరం మండల ప్రజలందరూ కూడా జడ్పీటీసీగా మండలం అంతా ఓటేసి గెలిపించినందుకు వాళ్ళ తరఫున మేము ప్రజాగళం ఎత్తుతాం, ఎత్తి తీరుతాం, ఎక్కడైనా వినిపిస్తామని, మా కార్యకర్తలందరికీ అండా ఉంటామని ఈ సభాముఖంగా ఈ ఈ జన్మదిన వేడుక సమయంలో వాళ్ళందరికీ చెప్తా ఉన్నాం. మా కార్యకర్త మీద ఎవరి మీదన్నా చెయ్యి వేయండి, చెయ్యి వేస్తే మేమేంటో చూపిస్తాం. మేము మీలాగా సందుకో బెల్ట్ షాపులు పెట్టేలా, సందుకో పేకాట క్లబ్లు పెట్టి నడిపియట్లే. ప్రజల దగ్గర ప్రజల దగ్గర దోచుకొని తిని ఈ రోజు ఇష్టం వచ్చింది మేము మాట్లాడట్లే. మా మా నాయకుడు మా నాయకుడు సూచన మేరకు మాకు ఏ ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డి గారు మాకు అధినేత అయితే మా నియోజకవర్గానికి మా ఎమ్మెల్సీ అనంతబాబు మాకు ఈ ఈ నియోజకవర్గానికి మాకు అధినేత. ఆయన గనక ఇంకొకసారి ఎవరైనా విమర్శించి మాట్లాడేటట్టయితే మాజీ ఎమ్మెల్యే గారిని కూడా ఎవరైనా విమర్శించి మాట్లాడటానికి అసలు సరిపోరు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ అవినీతి చేయలే, ఎవరిని కించపరిచి మాట్లాడలే, పరిపాలన మీద దృష్టి పెట్టి పరిపాలనే కొనసాగించారు. ఈ రోజు పరిపాలన ఎలా నడుస్తుందంటే విమర్శలే పరిపాలనగా నడుస్తా ఉంది. అది అందరూ గమనించండి అన్న. ప్రతి గ్రామంలో కూడా ప్రతి అన్నకి వేడుకుంటా ఉన్నా, మన ప్రభుత్వం చేసిన మేలు మనల్ని కాపాడుకుంటూ ముందుకు తీసుకెళ్తది కాబట్టి ఎవరు అధైర్యపడొద్దు, మమ్మల్ని పట్టించుకోవద్దని పట్టించుకోవట్లేదని బాధపడొద్దు. మనం ఒక అడుగు ముందేస్తుంటే.
ఉంటే వెనక్కి లాగడానికి చాలా మంది ట్రై చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి భయపడొద్దని ఎవరైనా నేరుగా మన ఊర్లో, మన సందులో, మన వార్డులో ఏ సమస్య ఉన్నా నేరుగా మండల నాయకత్వానికి, మండలంలో జెడ్పీటీసీ, ఎంపీపీలు, మరి పంచాయతీలలో ఎంపీటీసీలు, సర్పంచులు ఉన్నారు, వాళ్ళకి తెలియపరచండి. ఏ అధికారి వినడు, ఏ అధికారి అయితే ఎన్ని శాఖలు ఉంటే అన్ని శాఖల అధికారులు కూడా చెప్తా ఉన్నాం. ఈరోజు ఏ ఊర్లో నుండి ఏ సమస్య వచ్చినా కూటమి నాయకుల్ని కలిసాకే చేస్తామని గనక చెప్తే మా దృష్టికి తీసుకురావాల్సిందిగా మీ అందరికీ ఈ ఈ బర్త్డే వేడుకల్లో వినిమించుకుంటున్నాం. మరి ఇంకా చాలా మాట్లాడాలి, కానీ ఇంకా చాలా మంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు.
ఈ సంవత్సర కాలంలో గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం ఏం చేసిందనేది మనం చెప్పక్కర్లా. ఇవాళ టీవీలే కోడై కూస్తున్నాయి. ఏ టీవీ ఏ ఛానల్ ఆన్ చేసినా సరే వాళ్ళ యొక్క ప్రజాప్రతినిధుల యొక్క గొప్పతనం, వాళ్ళు ఏం చేశారో ఇలా మీడియా చెప్తుంది, మనం చెప్పక్కర్లా. కాబట్టి మేము దయచేసి ఈ కూటమి ప్రభుత్వానికి, కూటమి నాయకులు ఒకటే చెప్తున్నాం, ఇది పోలవరం ముంపు మండలాలు. ఈ పోలవరం ముంపు మండలాల్లో సుమారు ముప్పై రెండు గ్రామాలు ఇవాళ మొదటి విడతలో కలిపారు. ఆ ముప్పై రెండు గ్రామాల యొక్క ప్రజల యొక్క సమస్యల్ని మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి మీ దృష్టి దాని మీద పెట్టాలని చెప్పి ముందుగా నేను కూటమి కూటమి నాయకులకి, ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ ఏదో ప్రతిపక్షాన్ని విమర్శించడం కాదు మీకు సరిపోయేది. మేము అధికారంలోకి వచ్చాం, మేము ఏం చేస్తే ప్రజలు మన ఆకర్షిస్తారనేది దాని మీద మీరు దృష్టి పెట్టాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే చూస్తున్నాం ఈ ఈ సంవత్సర కాలంలో మీరు ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, ఎక్స్ మినిస్టర్లు కానీ, ఎక్స్ ప్రజాప్రతినిధులు కానీ వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళ మీద కేసులు పెడితే సరిపోతుంది తప్ప పరిపాలన మీరు మొత్తానికి వదిలేశారు. ఇవాళ మీ ముఖ్యమంత్రి గారే ఇవాళ సర్వే చేపిస్తున్నారు. ప్రతి ఒక్క ఎమ్మెల్యే మీద, ప్రతి ఒక్క నియోజకవర్గం మీద ఈ సంవత్సర కాలంలో సర్వే చేపిస్తే తొంభై ఆరు మంది ఎమ్మెల్యేలు ఇవాళ వెనకబాటు వాళ్ళ యొక్క ఇది ఇవాళ పేపర్లో కానీ ఇవాళ టీవీలో కానీ చూస్తున్నాం. మరి ఏ ప్రభుత్వం కూడా దేశ చరిత్రలో ఏ ప్రభుత్వం కూడా సంవత్సర కాలంలో ఇంత వ్యతిరేకత వచ్చిన ప్రజాప్రతినిధులు అనేది ఏ ప్రభుత్వానికి లేదు. దయచేసి మేము చెప్పేది ఏంటంటే ప్రజలు మీకు పట్టం కట్టారు, మీరు సూపర్ సిక్స్ అని ప్రజలకి హామీ ఇచ్చారు, ప్రజలు మీకు పట్టం కట్టారు. మీరు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీల మీద దృష్టి పెట్టి ప్రజలకు ఇచ్చిన ఏ అయితే సూపర్ సిక్స్ అన్నారో వాటిని అమలుపరిచి వాటి మీద దృష్టి పెట్టాలని చెప్పి ఈ సభాముఖంగా మీకు విన్నవిస్తున్నాం. ఎందుకంటే కేసులు ఇవాళ మీరు పెడితే రేపు మాది అధికారం వస్తే మేము పెడతాం. కేసులు పెట్టుకోవటం, జైలుకి పంపటం ప్రతి రాష్ట్రం యొక్క సమస్యలు తీరవు. ఎందుకంటే ఈ రోజు మళ్ళీ రాజధాని పేరు చెప్పి గతంలో నలభై నాలుగు వేల ఎకరాలు తీసుకున్నారు, మళ్ళీ ఒక నలభై నాలుగు వేల ఎకరాలు మళ్ళీ ల్యాండ్ పూలింగ్ లో తీసుకున్నారు. గత నలభై నాలుగు ఎకరాలకే ఇంతవరకు దిక్కు లేదు, మళ్ళీ అదనంగా మళ్ళీ ఒక నలభై నాలుగు వేల ఎకరాలు తీసుకున్నారు. మరి ఈ నలభై నాలుగు ఈ నలభై నాలుగు ప్లస్ ప్రభుత్వం లక్ష ఎకరాలు ఇవాళ రాజధాని పేరు చెప్పి మీ ప్రభుత్వం తీసుకుంది. మరి అక్కడ డెవలప్మెంట్ చేయాలి, మీరు ఇచ్చిన సూపర్ సిక్స్ అమలు పరచాలి. మరి ఈ పోలవరం నిర్వాసితులు కూడా సురక్షితమైన ప్రాంతాలకి, ఎందుకంటే మొన్న చూసాం వారం రోజులు నాలుగు రోజుల క్రితం ఇవాళ మండల హెడ్ క్వార్టర్లో మేము ఉంటున్నాం కూనవరం టేకులు బోరు. మరి ఇవాళ మాకు అక్కడ మూడు రోజుల నాడు మూడు బస్సులు నాలుగు బస్సులు పెట్టి తాడవాయని తీసుకెళ్లారు. మేము ఉండేది మండల హెడ్ క్వార్టర్లో, కానీ అక్కడ మండల హెడ్ క్వార్టరు సుమారు ఇరవై మూడు కిలోమీటర్ల మండల హెడ్ క్వార్టర్ ఉంటే అక్కడ మమ్మల్ని పడేస్తే మా గతి ఏంటని చెప్పి మేము ఇవాళ అడుగుతున్నాం. ఎందుకంటే సర్వం త్యాగం చేస్తున్నాం. ఇవాళ నిర్వాసితులు నిర్వాసితులు ఎక్కడ అడిగితే అక్కడ స్థలం కేటాయించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, are and are package కూడా గత ప్రభుత్వం పది లక్షల రూపాయలు జీవో తెచ్చింది. ఖచ్చితంగా are and are కూడా పది లక్షలు నిర్వాసితులకు ఇవ్వాలని చెప్పి మేము ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఇల్లు కట్టుకోవడానికి రెండు లక్షల ఎనభై వేలు ఇస్తున్నారు. ఇవాళ బాత్రూమ్ కడితే రెండు లక్షల ఎనభై వేలు అవుతుంది. దానికి కూడా సుమారు ఆరు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి ఇవ్వాలని చెప్పి మేము ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తున్నాం. ఇది డిమాండ్ కాదు, రిక్వెస్ట్. ఎందుకంటే ఇవాళ నిర్వాసితులు సర్వం త్యాగం చేస్తున్నారు. ఇవాళ రాజధాని ఏరియాలో ఎకరం పొలం ఇచ్చిన వాడికి సంవత్సరానికి ముప్పై నుంచి యాభై వేల రూపాయల కౌలు, వాళ్ళకి మళ్ళీ ఉండటానికి వెయ్యి గజాలు, కమర్షియల్ రెండు వందల యాభై గజాలు. అంటే ఇలా అక్కడ కొన్ని కోట్ల రూపాయలు ఇవాళ రాజధానికి పొలాలు ఇచ్చిన రైతులు మీరు ఆదుకుంటున్నారే. మరి సర్వం త్యాగం చేసి సుమారు ఆరు ఆరు ఏడు ఎనిమిది జిల్లాలకి మనం పోలవరం ప్రాజెక్టు ద్వారా నీళ్ళు ఇచ్చి సర్వం ఇక్కడ త్యాగం చేస్తున్న ముప్పై రెండు గ్రామాల ప్రజల్ని మీరు ఏ రకంగా చూసుకోవాలని చెప్పి సభాముఖంగా మిమ్మల్ని అడుగుతున్నా. కాబట్టి దయచేసి కూటమి ప్రభుత్వానికి, కూటమి నాయకులకి మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం. మీరు పరిపాలన మీద దృష్టి పెట్టండి, మీరు ఇచ్చిన హామీల మీద దృష్టి పెట్టండి, అదేవిధంగా పోలవరం నిర్వాసితుల మీద దృష్టి పెట్టి వీళ్ళందరికీ న్యాయం చేసి వీళ్ళందరి మన్ననలు మీరు పొందితే జనం శబాస్ అంటారు. ఎందుకంటే మీకు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చింది ఈ ప్రజలు. మరి నూట అరవై నాలుగు సీట్లు ఇస్తే అది అంత కాలంలోనే సగం ఎమ్మెల్యేలు ఇలా ఎనగబాటుతనంగా చూపిస్తుంది సర్వేలు. కాబట్టి దయచేసి పరిపాలన మీద దృష్టి పెట్టి నిర్వాసితుల మీద దృష్టి పెట్టాలని చెప్పి, ఎందుకంటే కక్ష సాధింపులు అనేది వద్దు. ఎందుకంటే ఇవాళ ప్రభుత్వం అనేది ఎవరికి శాస్త్రం కాదు. ఎద్దు ఎప్పుడు ఒక పక్క పడుకోదు, రెండో పక్కకు తిరిగిద్ది. ఖచ్చితంగా అది గుర్తుంచుకోండి. పగలు తీర్చుకోవడం, పరిష్కారం తీర్చుకోవడం సమస్య పరిష్కారం కానే కాదు. ప్రజల యొక్క మన్ననలు పొందటం.